బ్రహ్మయ్య మాజీ సర్పంచ్ కూడా మనతో జాయిన్ అయిపోతారు. ఫస్ట్ మనం ఒకసారి సుర్వి యాదగిరి గౌడ్ గారితోనే మొదలు పెడదాం. యాదగిరి గౌడ్ గారు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో సర్పంచులకు సంబంధించింది, తన బాధలను తన గోడును వినిపించడానికి వస్తున్న సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం వారిని హైదరాబాద్లో ఇంటర్ కాకుండా అక్కడనే అడ్డుకున్నది. అనేక సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని ఏదైతే ప్రయత్నంలో ఉన్నారో ఆ ప్రయత్నంలో కూడా ఆఘాటం కలిగించింది. ఈ విషయంలో మీరేమంటారండి?
ముందుగా ప్రోత్సాహ ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం అయిపోయి దాదాపు మాకు 13 నెలలు అవుతుంది. మేము 2019 నుంచి వెళ్ళి 24 వరకు సర్పంచులుగా ఎన్నికైనాం. గత ప్రభుత్వం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి దగ్గరగా అభివృద్ధి పనులు చేపట్టాలని మాకు ప్రభుత్వం అనేక సూచనలు ఇచ్చి మాతోని అభివృద్ధి పనులు చేసింది. అభివృద్ధి పనులు ఎట్లా ఉన్నాయంటే దేశంలో గర్వించదగ్గ రాష్ట్రంలో అభివృద్ధి పనులు అయినాయి. ఏంటంటే ఫస్ట్ గ్రామంలో ప్రతి గ్రామంలో ఒక ట్రాక్టర్ కొనుగోలు చేయడం అనేది ఒక అధికారుల నుంచి వెళ్ళి మాకు ఆదేశాలు వచ్చినాయి. అదేవిధంగా ఆ ట్రాక్టర్ నుంచి వెళ్ళి డంపింగ్ యార్డు, ఆ డంపింగ్ యార్డులో చెత్త చెదారం తీసుకుపోయి ఆడ పోసే కార్యక్రమాలు చేయాలని, ఆ డంపింగ్ యార్డు నిర్మాణం చేపట్టాలని ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా ఒక చనిపోతే ఒక వ్యక్తిని సమాధి పెట్టాలంటే గ్రామంలో అనేక మంది కొంతమంది ఇబ్బందులు పడుతుర్రు. అదేవిధంగా వైకుంఠ ధామాలు ఏర్పాటు చేయాలని మాకు ప్రభుత్వం నుంచి వెళ్ళి సూచనలు వచ్చి మాకు పనులు చేపట్టాలని చెప్పింది. అట్లా మేము అనేక రకాలుగా క్రీడా ప్రాంగణం కానీ నర్సరీ మొక్కలను అయితే హరిత ఒక విప్లవంలాగా తీసుకొచ్చినాం. తీసుకొచ్చి 40,000 మొక్కలు నర్సరీ ద్వారా మమ్మల్ని పెట్టించి ఆ మొక్కలను పంపిణీ చేసి గ్రామాల్లో పచ్చదనం వాతావరణం తీసుకొచ్చినాం. అదేవిధంగా మేము చూస్తే ప్రతి ఇంటికి ప్రభుత్వము మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నల్ల ఇచ్చే దాంట్లో కూడా మేము కీలక పాత్ర పోషించినాం. అదేవిధంగా మేము చెప్పుకుంటా పోతుంటే పల్లె ప్రకృతి వనాలు ఎక్కడ చూడు, ఏ గ్రామంలో చూసినా ఒక అడవిని తయారు చేసుకున్నాం. అడవి తయారు చేసుకొని అలా మొక్కలని కానీ ఆ పల్లె ప్రకృతి వనాలు కానీ మొత్తం మీద దేశానికి ఆదర్శంగా నిలిచిన రాష్ట్రం ఏదంటే తెలంగాణ రాష్ట్రం. పచ్చదనంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ, గ్రామ పంచాయతీ భవనాలు కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే క్రీడా ప్రాంగణం కానీ ప్రతి ఒక్కటి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మేము పనులు చేసినాం. పనులు చేసిన ఇన్ టైంలో మేము పనులు చేయని సర్పంచ్లకు మాకు మామూలుగా ఇబ్బంది జరిగింది. ప్రజల ఆదేశాల మేరకు కొన్ని పనులు చేయవలసి వచ్చింది. ప్రజల ఆదేశాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, నా ఇంటి ముంగట మోరి పోసలేదు, చెత్త ఇబ్బంది కలుగుతుందంటే మేము అలా తీర్మానం చేసుకొని కట్టవలసి వచ్చింది. ఇట్లాంటి పనులు చేసుకుంటున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా కరోనా వ్యాపించినప్పుడు ప్రభుత్వాలు మాకు ఇచ్చిన ఆదేశాలను అంటే ప్రజల్ని మేము కాపాడుకుంటూ వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని బ్లీచింగ్ పౌడర్ చల్లడం కానీ, శానిటైజర్లు చేయడం కానీ అనేక రకాలుగా మేము జేబుల నుంచి పెట్టుకొని కూడా పైసలు పెట్టి చేసినాం. ప్రభుత్వం నుంచి వెళ్ళి పల్లె ప్రకృతి పనులు చేయాలని కొన్ని నిధులు గ్రాంట్స్ రిలీజ్ చేసింది. కానీ దానికి అదనంగా మేము పనులు ఏంటంటే సర్పంచులం మాకు అవార్డులు రావాలని, మాకు గొప్పగా మా ఊరు ఉండాలని, ప్రజల మెప్పు పొందాలని పోటీ పడి పనులు చేసినాం. పోటీ పడి పనులు చేసినామంటే అట్లాంటి పనులు చేసినాం. మాది ఈ ప్రభుత్వము ఏర్పడ్డప్పుడు మా కొంతమంది సర్పంచులు గతంలో కొంతమంది సర్పంచులు ఆర్థిక ఇబ్బందులతోని బాధపడ్డారు, చనిపోయినరు. చనిపోయినప్పుడు ఇదే ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా సర్పంచులని ఒక వేదిక చేసి ధర్నా చేయించండి ఇందిరా పార్క్ ముందు. ఇందిరా పార్క్ కాడ ధర్నాలో పాల్గొనేటప్పుడు ఇదే revanthreddy ముఖ్యమంత్రి గారు మీ సర్పంచులు మేము అధికారంలోకి రాగానే మీకు పెండింగ్ బిల్లులు కానీ మీ సర్పంచుల గౌరవంగా ఉండేటట్టు చూస్తామని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వస్తే సరే మేము ఎన్నికలు వచ్చినాయి, హడావిడి జరుగుతుంది, మా సర్పంచులు ఎక్కడ చూడు గతంలో కరోనా వైరస్ ప్రభావం వల్ల నిధులు రాలేదు, మాట వాస్తవం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆగిపోయినాయి. ఆగిపోయినప్పుడు మాకు ఇబ్బందులు కలిగింది కాబట్టి ఈ ప్రభుత్వం మమ్మల్ని పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు మా ఇబ్బందులు బిల్లులు అవుతున్నాయి అంటే పట్టించుకుంటలేరని సర్పంచులు ఎవరు కూడా గ్రామాలలో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వానికి కొంచెం పని చేయలేదు. పని చేయకపోతేనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డాక ఈ ప్రభుత్వానికి పోయి మేము వినతిపత్రాలు ఇచ్చినాం, మా సర్పంచ్ల ఇన్ని పెండింగ్ బిల్లులు ఉన్నాయి, వీళ్ళు ప్రభుత్వం ఏర్పడంగానే స్పెషల్ ఆఫీసర్లను పెట్టి స్పెషల్ ఆఫీసర్ల ద్వారా మా లెక్కలు తీసుకుర్రు. మేము ఈ ప్రభుత్వానికి చెప్పినాం, మీరు ఎన్నికలు పెట్టిన దాకా మా పదవి కాలం ఉంచండి, మా బిల్లులు రావాలని మేము కోరినాం. కోరినా కానీ వీళ్ళు స్పెషల్ ఆఫీసర్లను తీసుకొచ్చి మీ బిల్లులు ఎంత ఉంటాయో అనేది లెక్కలు అంచనాలు వేసారు. ప్రతి గ్రామంలో సంబంధించిన సర్పంచ్లు ఎంత పెండింగ్ ఉన్నాయి, ఎంత ఉన్నది అనే దాని మీద పూర్తి వివరాలు లెక్కలు తీసుకుంటే 1300 కోట్లు బకాయి ఉన్నదని ఈ ప్రభుత్వానికి లెక్కలు తీసుకుంది. లెక్కలు తీసుకున్న తర్వాత మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా మేము పనులు చేసిన కేంద్ర ప్రభుత్వం నుంచి చేసిన నిధులు అవి కొన్ని రిలీజ్ అయినాయి. ఏది సీసీ రోడ్లు వేసినాయి కానీ, కొన్ని గ్రామ పంచాయతీ భవనాలు కట్టినాయి కానీ, రైతు వేదికలు కానీ అవి రిలీజ్ అయినాక 700 కోట్లు అయినాయి అని రిలీజ్ అయితే అవి మేమే ఇచ్చినామని ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇప్పటిదాకా ఎస్ఎఫ్సి స్టేట్ ఫైనాన్స్ నుంచి వెళ్ళి గ్రామ పంచాయతీలో మేము పని చేసిన అభివృద్ధి పనులు ఎంబీ రికార్డులు అయి ఉన్నాయి. ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు.
రైట్, ఓకే సార్. ఇదే విషయంపై బండారు రామ్మోహన్ రావు గారు చాలా క్లియర్గా మన మిత్రుల